ఆగస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఆ మధ్యలో రైతులు తీసుకెళ్ళి వేసుకుంటారు.
ఆ! ఆహా!
Okay sir.
Okay. Okay.
Right, thank you.
Okay అండి.
Hello అందరికీ, welcome back to Siri M S vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. యాక్చువల్గా సాటర్డే వ్లాగ్ ఇది. ఇప్పుడు ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నా. అంటే సాటర్డే అండ్ సండే రెండు రోజులది. కొంచెం పనుండి నేను మా వారైతే బయటకు వెళ్తున్నాం. పిల్లల ఆధార్ కార్డ్స్ అడ్రస్ అనేది చేంజ్ చేయాలి, స్కూల్లో అడుగుతున్నారనమాట. That's why start అయ్యాం ఇద్దరం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు.
హ్మ్. హ్మ్. <laughs> ఏముంది? <laughs>
మీ సేవకైతే వచ్చి పిల్లలకి సంబంధించిన అడ్రస్లు ఏవైతే ఉన్నాయో ఇద్దరు అడ్రస్లు అయితే చేంజ్ చేయించాం. అయిపోయింది ఇక్కడ వర్క్ అయితే. సండే మార్నింగ్ ఇది. పిచ్చుకలు అయితే రెండు ఫుల్ కొట్టుకుంటున్నాయి అనమాట. ఒక రెండు మిగతా ఫుల్ అరుస్తున్నాయి.
ఇవి పిట్టలు కాదండి, చూడ్డానికి పిచ్చుకల్లాగా ఉన్నాయి. తల మీద వచ్చి కొంచెం జుట్టు అంతా బ్లాక్ కలర్లో ఉండి పైకి ఉందన్నమాట. నేను జూమ్ చేసి చూపించినా కానీ అవి ఆ మట్టిలో కలిసిపోయి సరిగా అయితే క్యాప్చర్ అవ్వలేదు. అంతకు ముందు నుంచి ఎప్పటి నుంచో అరుస్తూ ఉన్నాయి. సర్లే ఏంటి బయటకు వచ్చి చూస్తే ఇంక అట్లా రెండు కలిసి కొట్టుకుంటా ఉన్నాయి అనమాట. చూసారు కదా, ఇక్కడ ఒకటి చిన్నదైతే చూపించడానికి ట్రై చేసా. ఇంట్లో చెట్లు ఉంటే ఇది ఒక అడ్వాంటేజ్ కదా, భలే అనిపిస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా లేవు, అన్నీ ఎటు అటు వెళ్ళిపోయాయి అనమాట. ఆ కొట్టుకునే రెండు వెళ్ళిపోయిన తర్వాత సండే రోజు చర్చి అయిపోయిన తర్వాత రిటర్న్ అయిన తర్వాత ఇక్కడ లింగాల ఏరు దగ్గర ఆగాము మేము మీకు చూపించడానికి.
ఇందులో ఎవడన్నా ఈత కొడితే ఇంకంతే సంగతులు. పొద్దున్న కన్నా ఇప్పుడు ఫ్లో ఎక్కువైంది.
ఆ! పైన వర్షాలు పడితే ఇక్కడ ఫ్లో ఎక్కువొచ్చింది. ఇప్పుడు పడుతున్నాయి అసలైతే వర్షాలు. ఇదంతా నిండిపోతది. ఇసుకేం కనిపించదు ఇక.
కింద నుంచి ఉంటుందా?
ఒక నిమిషం ఉండు చెప్తాను. నేను జూమ్ చేయి.
మంచిగా బురద అంటే బురదలో బురదలు వస్తున్నాయి, తేటగా లేవు నీళ్ళు కదా.
ఎడారిలాగా.
తీసే ఫ్లో పెరిగిద్ది అసలైతే. ఇప్పటికల్లా ఇది మంచిగా మంచిగా రావాలి ఇదంతా అసలు. ఆ పాయలు కనపడకుండా అసలు వాటర్ ఇదంతా నిండిపోయింది.
ఇప్పుడు ఈ లింగాల ఏరు మీదే బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. పావు కిలోమీటర్ ఉంటుంది, అంత వెడల్పు ఉంటుంది అనమాట. పైన ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఇక్కడికి హెవీ వాటర్ ఫ్లో అనేది ఉంటుంది. ఇక్కడ వరద నీరంతా ఈ వే నుంచే వెళ్తుంది అనమాట, ఈ లింగాల ఏరు నుంచే వెళ్తుంది. ఏరుగాని వస్తే అసలు ఈ బ్రిడ్జ్ మీద ట్రావెల్ చేయడానికి ఛాన్స్ ఉండదు. దగ్గర దగ్గర అసలు స్తంభాలు కూడా పడిపోతాయి, అంత హెవీ ఫ్లడ్ వస్తుంది అసలు. లాస్ట్ ఇయర్ వచ్చిన ఫ్లడ్కే ఈ బ్రిడ్జ్ అంతా డ్యామేజ్ అయింది చాలా.
ఆడుంది తెలుసా మొత్తం పేరు పోయిగా ఏ ఊరు
ఇవన్నీ వైఎస్ఆర్ కాలనీగా చూడు ఎంత బాగా కట్టుకున్నారు.
వైఎస్ఆర్ కాలనీ
ఉన్న దాంట్లోనే నీట్గా.
రోడ్డు మీద ఉండేది.
ఇప్పుడు బయటకు వచ్చి ఒక్క ఇష్యూ గురించి మాట్లాడిందే లేదు.
సమ్మర్లో ఈ కాలువలన్నీ ఎండిపోయి ఉంటాయి.
ఆరు.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వరద నీరంతా ఈ కాలువల నుంచి పంట పొలాలకు చేరుతూ ఉంటుంది. ఒక చిన్న క్లిప్పింగ్ అయితే మీరు చూస్తారని అయితే నేను యాడ్ చేస్తున్నాను.
మా ఏరియాలో ఉన్నాయి పామాయిల్ తోటలు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూసా. మొన్న మన ఇంటి దగ్గర
మొక్కజొన్నలు అమ్ముతుండు. చెప్పను కూడా చెప్పలా నేను.
స్నానమే చేయలే.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పంట అనేది బాగా పండిస్తారు కదా. మేముండే ఏరియాలో మిరప మిరప తోటలను, తర్వాత పత్తి బాగా పండిస్తారు అన్నమాట. ఇక్కడ మిరప తోటలు వేయాలంటే నారు కావాలి కదా, దానికోసం ఇట్లాంటి నర్సరీలు చాలానే ఉంటాయి ఈ ఏరియాలో.
తర్వాత తీయట్లేదు.
కొద్దిగా
వెళ్దాం.
ఇట్రా నాని,
ఇగో మమ్మీ ఇక్కడ.
ఇట్రా దగ్గర ఎడకరా, ఇక్కడికి రా. చెయ్యి ఇటు పెట్టండి మీరు.
భలే ఉన్నాయిగా.
అగా
అంటే ఒకటే సీడ్ ఇదంతా
వెరైటీస్ ఉంటాయి.
వెరైటీసా?
క్లాసిక్
జరుగునా
సార్, మీ పేరు సార్?
రాజా
రాజా గారిది.
రాజా రాజా గారు. అంటే ఈ వేరియేషన్ ఏంది అంటే విత్తనాలకి
అంటే ఇది క్లాసిక్ లావుల కింద వస్తుంది.
లావు వస్తుందా?
లావులు అంటే లావు ఇస్తున్నారు, లావు కాయ కింద లెక్క వస్తుంది.
ఆహా! ఇందులో తేజాలు కూడా ఉన్నాయా?
తేజాలు కూడా ఉన్నాయి, తేజాలు అటు సైడ్ ఉన్నాయి.
ఆహా! ఇంకా ఆహా!
ఎస్టిమేషన్ ఎంత అవుతుంది?
ఆహా!
దీనికి ఎంత అయితే సుమారుగా ఇప్పుడు మనం
ఇన్ని మొక్కలకని ఇంత కాస్ట్ ఉంటుంది? బెడ్స్ లెక్క తీసుకుంటారా? ఎట్లా తీసుకుంటారు?
సుమారుగా
ట్రైల్ లెక్క తీసుకుంటారు.
ట్రేలే తొంభై మొక్కలు ఇస్తారా?
తొంభై తొంభై మొక్కలు ఇస్తారు.
ఒక ట్రేకి వచ్చి తొంభై ఉంటాయా?
తొంభై మొక్కలు ఉంటాయి.
ఎంత ఒక ట్రే ఎంత కాస్ట్ పడుతుంది?
అంటే ట్రై ట్రై కాస్టా ట్రై కాస్ట్ ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు పద్నాలుగు రూపాయలు పడుద్ది.
పదమూడు పద్నాలుగు రూపాయలు.
పదమూడు పద్నాలుగు రూపాయలు
ఒక ఎకరాకి వేయాలంటే ఎన్ని ట్రేస్ పడతాయి ఇవి?
ఒక పదమూడు వేలు మొక్క పట్టిద్ది, పన్నెండు వేల నుంచి పదమూడు వేలు.
పద అంటే మొక్క పదమూడు వేలు మొక్క పడుతుంది. కాస్ట్ ఎంత పడుతుంది?
కాస్ట్ వచ్చేసి విత్తనం వచ్చేసి కాస్ట్ని బట్టేసి తొం రూపాయి రూపాయి పది పైసలు, రూపాయి పావులా అట్లా ఉంటాయి.
విత్తనాన్ని బట్టి. ఆహా! ఇవైతే ఈ తెల్లవైతే? ఆహా! తేజాలు అయితే ఎట్లా?
తేజాలు కూడా అంతే ఉంటాయి.
ఇప్పుడు రెండు రకాలు ఉన్నాయా మీ దగ్గర ఇంకా?
మొత్తం ఎనిమిది తొమ్మిది రకాలు ఉంటాయి.
సుమారుగా దీనికి ఎస్టిమేషన్ ఎంత అయింది సార్? దీని ఎస్టిమేషన్ ఎంత అయింది?
ఇదంతా
ఇది ముప్పై ముప్పై
ఓ థర్టీ ల్యాక్స్ అయితే ఒక ఎకరం.
ఆహా!
నాలుగు లక్షలు అయిద్దా ఈజీగా?
ఇప్పుడు వేసుకునే స్టేజ్ వచ్చినట్టేనా ఇవైతే?
అంటే ఒక టెన్ డేస్ ఆగాలి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ టెన్త్ టెన్ నుంచి ఆగస్ట్ టెన్ నుంచి వస్తుంది.
ఆహా!
ఆగస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఆ మధ్యలో రైతులు తీసుకెళ్ళి వేసుకుంటారు.
ఆహా.
Okay sir.
Okay okay.
వచ్చినప్పుడు ఇలా కింద కొట్టి పైకి వెళ్ళిపోద్ది. అది లేకపోతే గుడ్డ తీసేసింది అనుకో మొత్తం అయిపోద్ది.
నేను అనేది క్రాస్ ఉందని.
ఆ క్రాస్ అదే మరి, ఇట్లా క్రాస్ పెట్టి కింద మట్టేస్తాం.
Okay okay.
తేజాలు మొక్క సన్నంగా ఉంది. ఇది ఇది తేజాలు కదా, మొక్క సన్నంగా ఉంది. అవేమో మొక్క పెద్దగా ఉంది. భలే ఉంది.
బా.
మీలో ఎవరికైనా ఫార్మింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఇది కొంచెం యూస్ఫుల్ అవుతుంది అనేది నేను ఆ క్లిప్పింగ్ అయితే తీశాను.
పోకుండా.
తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం డిఫరెంట్గా ఎగ్ కర్రీ అనేది నేను చేశాను అనమాట. ఎగ్ అనేది జున్నులాగా ప్రిపేర్ చేసి అప్పుడు నేను కర్రీ అనేది చేశాను. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. ముందుగా ఒక బౌల్లో కొంచెం పెప్పర్ సాల్ట్ వేసుకొని త్రీ ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. తీసుకొని ఇట్లా బీట్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పుదీనా కట్ చేసుకున్న పుదీనా ఫ్లేవర్ కోసం అయితే నేను వేసుకున్నాను అనమాట. తర్వాత అదంతా ఎగ్ మిక్చర్ని మనం బాయిల్ చేసుకోవాలి కాబట్టి ఇట్లా కుక్కర్లో అయితే పెట్టి నేనైతే స్టీమ్ చేసుకున్నాను దీన్ని. మంచిగా జున్నులాగా అనిపిస్తుంది కదా, చూడటానికి అట్లనే ఉంది. ఇది చల్లారిన తర్వాత మాత్రమే మనం నైఫ్తో ఎడ్జెస్ని ఇట్లా బాక్స్ని తర్వాత ఈ సపరేట్ చేసుకోవడం కోసం నైఫ్ అయితే కంపల్సరీగా వాడాలి. తర్వాత ఏదైనా ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకొని రెండు సార్లు ఇట్లా కొట్టుకుంటే మనకి ఇట్లా సపరేట్ అయిపోతుంది అనమాట, కేక్ లాగానే సేమ్. తర్వాత పన్నీర్ లాగానే చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకోవాలి మనం. ఇవి ఫ్రై చేసుకోవాలండి. దానికోసం అయితే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. చాలామంది కర్రీస్కి ఆయిల్ వేసుకుంటే నేను మాత్రం పోసుకుంటా, ఎందుకో ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందని నా ఫీలింగ్. తర్వాత వీటిని వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇట్లా ఎర్రగా వేయించుకోవాలి వీటిని. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకొని తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అదైతే వేసుకొని వేయించుకున్న తర్వాత జీడిపప్పులు, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని ఉల్లిపాయలు మగ్గడం కోసం కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఈ కర్రీకి ఆనియన్స్ అనేది చాలా సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, పెద్ద పెద్దగా ఉంటే ముక్కలు అంత బాగుండదు అనమాట. ఇట్లా ఎర్రగా వేయించుకున్న తర్వాత టొమాటో టొమాటోని కూడా చాలా సన్నగా తరుక్కోవాలి. నేనైతే ఒక మూడు టమాటాలు అనేది తీసుకున్నా. కావాలంటే మీరు ప్యూరీలా కూడా వేసుకోవచ్చు. ప్యూరీ చేస్తే ఎందుకో మా ఇంట్లో ఇష్టపడరు, అందుకైతే నేను ప్యూరీ అయితే చేయలేదు. తర్వాత ఉప్పు, కారం, పసుపు, తర్వాత మెంతిపిండి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత గరం మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకున్నా. కొంచెం కొంచెంగానే వేసుకున్నా. ఇవన్నీ వేసినా నాకు కొంచెం స్పైసీనే అనిపించింది. ఎక్కువ మసాలాలు అయితే తినం, మరీ ఎక్కువ వేసినా కర్రీ అనేది తినలేము. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం అయితే వాటర్ వేసుకున్నాను నేను. Half tea half glass sorry half glass వరకు అయితే వేసుకున్నాను. తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఈ ఎగ్ పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. తర్వాత కొబ్బరి తురుము, ఫైనల్గా కొంచెం పుదీనా అయితే మళ్ళీ కొంచెం వేసుకుంటున్నా, ఫ్లేవర్ బాగుంటుందని. అంతే అండి. కర్రీ నచ్చిందా? కర్రీ అండ్ వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching. Bye bye.